హాయ్ అండి, గుడ్ మార్నింగ్. సండే వచ్చేసింది కదా, మార్కెట్కి వచ్చామండి. ఈసారి అయితే ధవళేశ్వరం వెళ్ళలేదు, ఊర్లోనే సముద్రం చేప తీసుకుందామని మార్కెట్కి వచ్చాము. రొయ్యలు, చేపలు, పీతలు, చాలా రకాల చేపలు ఉన్నాయి. అయితే చాలా బురదగా ఉందండి. ఈసారి అయితే అసలు నేను విరాన్ని దించలేదు, ఇంటి దగ్గర చెప్పాను నేను యాడోకమ్మ వచ్చేసేటప్పుడు అని. నేనే ఎత్తుకొని చూపించానండి ఫిషెస్ అన్ని కూడా. పిల్లలు చూసారా, పెద్ద చేపను చూసి షార్క్ షార్క్ అని ఫొటోస్ దిగుతూ చాలా సరదా పడ్డారు వాళ్ళు కూడా. ఇంకా మీరు ఇప్పుడు చూస్తున్న చేప వచ్చేసి చందువ, ఇది కూడా షేరింగేనండి, చాలా మంది ఉన్నారు ఇక్కడ. మేము తీసుకున్న చేప వచ్చేసి కొమ్ము కోణం చేప తీసుకున్నామండి. అది కూడా రేర్గా దొరుకుతుంది, టేస్ట్ చాలా బాగుంటుందండి. చేప వచ్చేసి 3000 చెప్పారు, 5 మెంబర్స్ షేర్ చేసుకున్నామండి. చేయడం చాలా కష్టం, కొంచెం పెద్ద చేప అయితే ఖచ్చితంగా ఇద్దరు ఉండాల్సిందే. చూసారు కదా అలా కోస్తున్నారో. మేము తీసుకున్న చేప వచ్చేసి ఇదండి, చూసారు కదా. నేను అటు వెళ్ళి విరానికి అన్నీ చూపించి వచ్చేలోపు ఇవి కట్ చేసేసారు. చూసారా, 5 మెంబర్స్కి షేర్ చేస్తున్నారు. తీసుకొని ఇంటికి వచ్చేసామండి. పీసెస్ అన్నీ కూడా శుభ్రంగా వాష్ చేసేసుకొని పసుపు, ఉప్పు, కారం వేసి ముందుగా మ్యారినేట్ చేసుకుంటానండి. ఈలోపు ఆనియన్స్ అవి కట్ చేసుకుంటే లోపు, ఎందుకంటే ముందుగా వాష్ చేసేస్తాం కాబట్టి కొంచెం చప్పబడిపోతాయి. ఇలా ఉప్పు, కారం, మసాలా ఏమైనా వేసి మ్యారినేట్ చేసుకుంటే బాగుంటుంది. నాన్ వెజ్ కర్రీస్కి ఎప్పుడు ఇలానే చేస్తానండి. చూసారు కదా, ఇలా పట్టించుకొని పక్కకు పెట్టేసుకుంటున్నాను. ఇప్పుడు అన్నీ రెడీ చేసేసుకున్నాను. ఇప్పుడు వచ్చేసి ఒక బాండి తీసుకొని ఆయిల్ ఎక్కువే పడుతుందండి నాన్ వెజ్ కర్రీస్కి ఎప్పుడు కూడా. కారం, ఉప్పు కూడా కొంచెం ఎక్కువే పడుతుంది మామూలు కర్రీస్ కంటే కూడా. ఆయిల్ వేసుకొని ఆయిల్ మరిగిన తర్వాత ఒక 2 ఆనియన్స్ కట్ చేసి చిన్న ముక్కలుగా వేసుకుంటున్నాను. ముందు సాల్ట్ వేసుకుంటే ఆనియన్స్ త్వరగా మగ్గుతాయండి. ఏ కర్రీలోకైనా ఆనియన్స్ వేసుకున్నప్పుడు కొంచెం సాల్ట్ వేసుకుంటే త్వరగా మగ్గుతాయి. ఇప్పుడు వచ్చేసి పసుపు, కరివేపాకు కూడా వేసుకొని వేయించుకోవాలండి. ఒకసారి మూత పెట్టేసుకుంటే చక్కగా మగ్గిపోతాయి. ఇలా మగ్గిన తర్వాత ఒక ఆనియన్ పేస్ట్ చేసుకున్నానండి, అది కూడా వేసుకొని వేయించుకోవాలి. ఇలా వేయించుకున్న తర్వాత ఒక 2 స్పూన్స్ వచ్చేసి అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్, ఒక స్పూన్ వచ్చేసి మసాలా వేస్తానండి. పచ్చి మసాలా వేస్తాను నేను, బాగుంటుంది. అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్, పచ్చి మసాలా కూడా అప్పటికప్పుడు చేసి వేసుకుంటానండి. ఇప్పుడు వచ్చేసి తగినంత కారం, ఉప్పు కూడా వేసుకోండి. ముందు మనం మ్యారినేట్ చేసుకున్నాం అప్పుడు వేసుకున్నాం కదా కారం, ఉప్పు చూసుకొని వేసుకోండి. పచ్చివాసన పోయే వరకు ఎర్రగా వేయించుకోవాలండి, అప్పుడే బాగుంటుంది. ముందుగా మ్యారినేట్ చేసిన చేప ముక్కలు ఒక్కొక్కటి వేసుకుంటున్నాను.
ముక్కలు వేసేసి ఒక 5 మినిట్స్ మగ్గించుకున్న తర్వాత ఇలా ముక్కలన్నీ కూడా మెల్లిగా ఒక్కొక్కటి టర్న్ చేసుకోవాలి. మళ్ళీ ఒకసారి మూత పెట్టేసి ఒక 5 మినిట్స్ మగ్గించుకున్న తర్వాత ఒక చిన్న గ్లాస్తో వాటర్ వేసుకోవాలండి. ఎక్కువ వాటర్ వేసుకోవాల్సిన అవసరం లేదు, చిన్న గ్లాస్తో వేసాను అంతేనండి. ఇప్పుడు వచ్చేసి గరిటె పెట్టి తిప్పకుండా నేను చూపించిన విధంగా ఇలా కదిపేసి కొంచెం కొత్తిమీర కూడా వేసుకొని మూత పెట్టేసుకొని ఒక 10 మినిట్స్ ఉడికించుకుంటే సరిపోతుందండి. ఎక్కువసేపు అక్కర్లేదు, ఆల్రెడీ మనం ముందుగా మగ్గించుకున్నాం కాబట్టి. మధ్యలో ఒకసారి ఉప్పు కారం కూడా చూసుకొని వేసుకోండి సరిపోయిందో లేదో. ఇప్పుడైతే రెడీ అయిపోయింది. నోరు ఊరుతుంది కదండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఫిష్లో అయితే ముళ్ళులు కూడా ఎక్కువ ఉండవండి, ఒకటే ఉంటుంది. చిన్నపిల్లలకు కూడా ఈజీగా పెట్టచ్చు. లాస్ట్లో కొంచెం కొత్తిమీర వేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవడమే. చేస్తే కామెంట్ చేయండి. మరెన్నో వీడియోస్ కోసం లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.